పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ kalki 2898 ad. Tollywood లో క్రియేటివ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న నాగశ్విన్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ టైం దగ్గర పడుతూ ఉండటంతో kalki పాటల నగారా మోగించడానికి మేకర్స్ సిద్ధమయ్యారు. లేటెస్ట్ గా మేకర్స్ ఓ వీడియో పోస్ట్ చేశారు. అందులో బ్లాక్ షూస్ తో టక్కరా టక్క టక్కటార్ బీట్ కు హీరో prabhas కాలు కదుపుతున్నట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం వదిలిన ఈ చిన్న గ్లిమ్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తాటక్కరా మాస్ బీట్ సాంగ్ కు prabhas తన డాన్స్ తో కాలు కదుపుతుంటే ఫ్యాన్స్ కు పూనకాలు వస్తున్నాయి. అయితే prabhas కాలు కదిపితేనే ఇంత ఎగ్జైట్ ఫీలింగ్ ఉంటే ప్రశ్న సహజంగా రావచ్చు. కానీ ఇక్కడ కారణం ఉంది. అదేంటంటే బాహుబలి 1, బాహుబలి 2, సలార్, రాధేశ్యామ్ చిత్రాల్లో prabhas మాస్ డాన్స్ ను చాలా వరకు ఫ్యాన్స్ మిస్ అయ్యారు. కనుకే తాటక్కరా సాంగ్ తో శివాలెత్తిపోవడం కన్ఫర్మ్. ఇక త్వరలో kalki ఫస్ట్ సింగిల్ తాటక్కరా అప్డేట్ రానుంది. అలాగే త్వరలో kalki నుంచి ట్రైలర్ రిలీజ్ చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే రిలీజ్ చేసిన kalki teaser సినిమాపై అంచనాలను పెంచేసిన డైరెక్టర్ నాగ్ సాంగ్స్ తో ఎలాంటి కొత్తదనం చూపించబోతున్నాడో తెలియాల్సి ఉంది. ఈ సినిమాలో బిగ్ బి అమితాబ్ బచ్చన్, kamal haasan, దీపికా పదుకొనే, దిశా పటాని వంటి స్టార్ యాక్టర్స్ నటిస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ కథాంశంతో ఇండియన్ మైథాలజీకి లింక్ చేస్తూ వస్తున్న ఈ సినిమా హాలీవుడ్ రేంజ్ లో రాబోతుంది.